Hello guys, welcome to our channel. భారతదేశంలో మరోసారి కోవిడ్ కేసులు విజృంభిస్తున్నట్లు కేంద్ర వర్గాలు హెచ్చరిస్తున్నాయి. గత 2 ఏళ్ల క్రితం కోవిడ్ మహమ్మారి మన దేశంతో పాటు ప్రపంచ దేశాలను వణికించిన విషయం మనకు తెలిసిందే. అయితే మొన్నటి వరకు రకరకాల వేరియంట్లు వచ్చినప్పటికీ తాజాగా వెలుగులోకి వచ్చిన కోవిడ్ JN.1 variant పెద్ద ఎత్తున ప్రజలపై ప్రభావం చూపిస్తున్నట్లు భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ జారీ చేసిన రిపోర్టులో గుర్తించబడింది. కోవిడ్ JN.1 variant పెద్ద సంఖ్యలో ప్రజలను ప్రభావితం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉన్నందున తగు జాగ్రత్తలు పాటించాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. కేరళకు చెందిన 79 ఏళ్ల మహిళలో ఒమిక్రాన్ సబ్ వేరియంట్ BA.2.86తో పాటు JN.1 అనే కొత్త వేరియంట్ కనుగొనబడింది. దీంతో కోవిడ్ కేసుల పెరుగుదల మళ్లీ ఆందోళన కలిగిస్తోంది. కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించిన లెక్కల ప్రకారం ప్రతిరోజు ఈ కేసుల సంఖ్య 2000కు చేరుకుంటుందని తెలిపింది. ఆదివారం కేరళలో 4, ఉత్తరప్రదేశ్లో ఒకరు, మొత్తం 5 మంది మరణించినట్లు ప్రకటించింది. ఈ రకమైన వైరస్ అన్ని దేశాలలో అభివృద్ధి చెందుతోందని, త్వరగా వ్యాప్తి చెందుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేసింది. JN.1 variant ఎలాంటి లక్షణాలు లేని ఇన్ఫెక్షన్ నుండి తీవ్రమైన వ్యాధిగా మారి మరణానికి దారితీస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ senior epidemiologist doctor Maria Van Kerkhove చెప్పారు. అమెరికా, చైనాతో సహా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నట్టు సింగపూర్ ఇటీవల మాస్క్ వాడాలని సూచించింది. దీంతో పాటు కోవిడ్ జాగ్రత్తలు తీసుకోవాలని ప్రయాణికులను హెచ్చరించింది. మన దేశం విషయానికి వస్తే కర్ణాటకలో సీనియర్ సిటిజన్లు, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మాస్క్ తప్పనిసరి అని చెప్పింది. కేరళతో సరిహద్దు ప్రాంతాలు మరింత అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కొన్ని ఆదేశాలను జారీ చేసింది. JN.1 అనేది ఒక కొత్త వేరియంట్. ఇది 2022 జనవరి మార్చిలో మన దేశంలో ఒమిక్రాన్ వేరియంట్గా రూపాంతరం చెందినట్లు తెలిపారు. దీని ప్రభావంతో రోగనిరోధక శక్తి క్రమంగా తగ్గి అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉంది. చాలా మందికి తేలికపాటి అనారోగ్యాలకు కలిగిస్తుందని చెబుతున్నారు డాక్టర్లు. రోగనిరోధక శక్తి లేని వ్యక్తులకు, 65 ఏళ్లు పైబడిన వారికి, మధుమేహం లేదా గుండె జబ్బులు, క్యాన్సర్ మొదలైన దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని చెబుతున్నారు నిపుణులు. తేలికపాటి అనారోగ్యం నుంచి తీవ్రమైన ప్రాణాంతకంగా మారే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు వైద్యులు. ప్రస్తుతం క్రిస్మస్, పెళ్లిళ్ల సీజన్లు ఉన్నందున బహిరంగంగా ప్రదేశాల్లో రద్దీ అధికంగా ఉంటుంది. అందరూ ఒకే చోట గుమిగూడడం వల్ల ఈ వైరస్ మరింతగా వృద్ధి చెందేలా చేస్తుంది. గతంలో వచ్చిన వేరియంట్ల కంటే కూడా JN.1 variant ప్రభావం తీవ్రంగా పడుతుందని చెబుతున్నారు డాక్టర్లు.